చెప్ప
Lakshman గారు, చూస్తూ ఉన్నాం ఎలక్షన్స్ ఇయర్ కాబట్టి, ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఈ హీట్ మనకి సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ప్రస్తుతం ఉన్న దాంట్లో ఈ పొత్తుల అంశం అనేది క్లారిటీ రావట్లేదు. అధికార పార్టీ నాయకులు కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, హస్తిన బాట పడుతున్నారు, వెళ్తున్నారు, మాట్లాడుతున్నారు, వస్తున్నారు, ap politics అనేవి హీట్ పుట్టిస్తున్నారు. కానీ ఏం జరగబోతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు బీజేపీ గేమ్ ఆడుతుందమ్మా, దాంట్లో ఏం డౌట్ లేదు. ఏం గేమ్ ఆడుతుంది అంటే ఎవరు వాళ్ళు అనుకున్నటువంటి లైన్కి వస్తారో వాళ్ళను దగ్గరికి తీసుకుంటారు. వాళ్ళకేముంది, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మీద వ్యతిరేకత ఏముండదు, అనుకూలత ఏముండదు, తెలుగుదేశం జనసేన మీద వ్యతిరేకత అనుకూలత ఏముండదు. వాళ్ళ స్ట్రాటజీ ఒకటి, ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు ఉండి తీరాలి ఈసారి అనేటువంటి ఒక పాలసీ నిర్ణయం తీసుకున్నారు. దానికి అవసరమైతే ప్రా ప్రాంతీయ పార్టీతో దూరమైన ప్రాంతీయ పార్టీలు కూడా దగ్గరికి తీసుకుంటారు. అలాగే కొత్త ప్రా కొత్తగా పొత్తులు లేనటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా దగ్గరికి తీసుకుంటారు. వాళ్ళ లక్ష్యం ఏంటంటే పార్లమెంటుకు బీజేపీ అభ్యర్థులు ప్రతి రాష్ట్రంలో కంపల్సరీగా ఉండాలి ఈసారి. ఈ విధానంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక బీజేపీ ఎంపీ కూడా లేడు. లేనప్పుడు ఇరవై ఐదు సీట్లలో మాకు ఇరవై ఐదు వచ్చినా మీకే మేము మద్దతు అని జగన్మోహన్ రెడ్డి చెప్పినా, లేదు తెలుగుదేశం జనసేన చెప్పినా కూడా వాళ్ళకి కావాల్సింది అది కాదు. మా మా పార్లమెంటు సభ్యులు కనీసం ఇంతమంది ఉండాలి అనేది వాళ్ళ లక్ష్యం. ఆ లక్ష్యానికి ఎవరు సహకరిస్తారు? వాళ్ళ వైపు. ఎందుకు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ డేనే వెళ్ళి ప్రధానమంత్రిని కలిసేసి ఏం చెప్పుకొచ్చాడు అనేది ఎవరికి తెలియకపోయినా కూడా ఖచ్చితంగా రాజకీయమే నడిచి ఉంటుంది. సరే, ఆయన చెప్పేది ఆయన చెప్పింటాడు, వీళ్ళు చేయని చెప్పి ఈయన చెప్పింటాడు. నిర్ణయం అనేది ఇంకా జరగలేదు. సరే, అమిత్ షా గారు నిన్న ఏం చెప్పారు ఒక పత్రిక యొక్క కాన్క్లేవ్లో? కొత్త పొత్తులు కూడా వస్తున్నాయి, అలాగే పాత మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన పాత మిత్రులు కూడా తిరిగి వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా ఇంకా నిర్ణయం తీసుకోలేదు అని చెప్పారు.
అవును అవును
పొత్తులు అయితే ఉంటాయని చెప్పాడు. దాని అర్థమే నిగూఢ అర్థం మనం రెండు విధాలు కూడా మాట్లాడుకోవచ్చు. ఏమో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు అడిగినటువంటి రిక్వైర్మెంట్ను యాక్సెప్ట్ చేసి పొత్తు పెట్టుకుంటాడేమో అఫీషియల్ గా తెలియదు కదా. వాళ్ళకి కావాల్సింది అధికారికంగా పొత్తు, అనధికారికంగా సపోర్ట్ చేస్తామంటే ఇప్పుడు వాళ్ళు దానికి ముందుకు రావడం లేదు.
పార్లమెంట్ సీట్ ఇవ్వాలంటే ప్రజల నుంచి కావాల్సిందే కదా.
అందువలన తెలుగుదేశం అధికారికంగా పొత్తు పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నది. వెళ్ళారు, కలిశారు, వీళ్ళు ఏం చెప్పారో వాళ్ళు ఏం చెప్పారో అయిన వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య ఉన్నది.
జనసేన ఆల్రెడీ ఎన్డీఏలోనే ఉంది, జనసేన ఒత్తిడి కూడా చేస్తున్నారు తెలుగుదేశంతో, మేము ఎన్డీఏ వదిలి రాలేము అనేటువంటి పద్ధతిలో చెప్తున్నారు. చెప్తూ ఉన్నప్పుడు ఇంకా విధి లేని పరిస్థితి. ఇందాక మరి మీరు అన్నట్టు ఏంటంటే ఇప్పుడు ముందుకెళ్దామో ఒక ప్రాబ్లం ఉంది, వెనక్కి వెళ్దామో ఒక ప్రాబ్లం ఉంది chandrababu నాయుడు గారికి. అందువలన ముందుకెళ్తే ఎక్కువ ప్రయోజనం ఉందా, వెనక్కి వెళ్తే ఎక్కువ ప్రయోజనం ఉందా అని ఆయన ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు ముందుకు వెళ్తే ఏంటి? ముందుకు వెళ్తే మరి బీజేపీ ఊరుకుంటుందా? వాళ్ళకి కావాల్సిన సీట్లు రెండో మూడో కాదు కదా, ఇంకా ఎక్కువే ఉంటాయి. అలాగే అసెంబ్లీ సీట్లు ఎక్కువే ఉంటాయి. అలాగే పవన్ కళ్యాణ్ వాళ్ళు ప్రమోట్ చేయాలని నిర్ణయించుకొని ఉన్నారు. ఎందుకు? కాపు సామాజిక వర్గాన్ని దగ్గరికి తీశారు. అందుకనే వాళ్ళు కాపు సామాజిక వర్గానికి చెందిన కన్నా లక్ష్మణ్ కాదని పురంధేశ్వరి గారికి అవకాశం ఇచ్చారు. ఎందుకు? ఇద్దరు రెండు చోట్ల గేమ్ పనికిరాదు, ఒకే గేమ్ ఉండాలి అని. అలాంటి పరిస్థితిలో పవర్ షేరింగ్ అనేది వస్తుంది. పవర్ షేరింగ్ అనేదానికి chandrababu ఒప్పుకుంటే ఆయన పార్టీ భవిష్యత్తు ఏంది అనేది ఆయన ఆలోచించుకోవాలి, ఆలోచిస్తాడు కూడా ఏం జరుగుతుందో రేపు. అందువల్ల ఏంటంటే ఏది ఏమైనా కూడా రెండు ప్రాంతీయ పార్టీల్లో ఏదో ఒక ప్రాంతీయ పార్టీని బలహీనపరచేది ఖచ్చితంగా, బలహీన పడ పడడానికి ఖచ్చితంగా బీజేపీ వ్యూహం పడుతుంది. అదే జరిగింది తెలంగాణలో. ప్రాంతీయ పార్టీ పరిస్థితి వాళ్ళు ఏముంది, ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా పర్వాలేదు కానీ ప్రాంతీయ పార్టీ బలహీన పడాలి. జరిగింది కదా తెలంగాణలో.
సో ఏపీలో ఏం జరుగుతుంది అనుకోవచ్చు?
మరి అనేక చోట్ల అనేక చోట్ల బీజేపీకి పడాల్సిన ఓట్లన్నీ కాంగ్రెస్ పార్టీకి ఎలా పడ్డాయమ్మా? పడ్డాయి కదా.
ఏపీ ఏపీలో ఏం జరుగుతుంది అనుకోవచ్చు లక్ష్మణ్ గారు ప్రజెంట్ పరిస్థితులు?
ఏపీలో కూడా అదే చెప్తున్నా. ఏపీలో కూడా రెండు తెలుగు రెండు ప్రాంతీయ పార్టీలను బల బలంగా ఉన్నాయని అనుకున్నప్పుడు బలహీనపడాలి. ఇవాళ వాళ్ళకి బీజేపీకి శత్రువు కాంగ్రెస్ పార్టీ కాదు, దాని పని అయిపోయింది. రాష్ట్రాల్లో బలంగా ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలతో స్నేహం కలుపుకొని మన వైపు తిప్పుకోవడమా, స్నేహం చేయకపోతే దాన్ని బలహీనపరచడమా అని కూడా ఆలోచిస్తారు. ఇప్పుడు యుద్ధంలోకి అవతల కర్ర కత్తి తీసుకుంటే యువతల వాళ్ళు కర్ర తీసుకొని పోతారా?
ఎస్
వీళ్ళు కూడా కత్తి తీసుకొని పోతారు. రాజకీయం అలా తయారైంది. ఎస్, ఒకప్పటి వాజ్పేయి గారి, అద్వానీ గారి రాజకీయం కాదు, వ్యూహం కాదు ఇవాళ.
ఓకే.
ఇవాళ అమిత్ షా అమిత్ షా మోడీ గారి వ్యూహం డిఫరెంట్ గా ఉంటున్నది. ఇప్పుడు మనం ఇప్పుడు ఎప్పుడైనా ఊహించామా బీజేపీ ఓటు కాంగ్రెస్ పడతాయని?
బీజేపీ ఇప్పుడు పొత్తులో వెళ్తుంది అనుకోవచ్చా, లేదంటే సింగిల్ గానే వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అనుకోవచ్చు లక్ష్మణ్ గారు?
బద్ధశత్రు కదా. ఎవరు
బీజేపీ
ఖచ్చితంగా పొత్తు కుదురుతుందమ్మా, దాంట్లో ఏం సందేహించాల్సిన పని లేదు.
ఓకే.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారే ఆయన నిర్ణయించుకొని ముందుకెళ్తే ఫస్ట్ ప్రాధాన్యత ఆయనకే ఇస్తారు. పొత్తు అఫీషియల్ గా పొత్తు ఒప్పుకుంటే మొదటి ప్రాధాన్యత అతనికే ఇస్తారు. ఎందుకంటే విశ్వాసంలో chandrababu నాయుడు కంటే జగన్మోహన్ రెడ్డి బెటర్ అనుకుంటారు. ఆయన పొత్తుకు అంగీకరించకపోతే ఖచ్చితంగా తెలుగుదేశంతో పొత్తు కుదురుతుంది, దాంట్లో ఏం సందేహించాల్సిన అవసరం లేదు. chandrababu నాయుడు కూడా ఒక అడుగు తగ్గినట్టు మనకు సమాచారం ఉంది.
బహిరంగంగా పొత్తుకు ఓకే చెప్పండి, మేము సింగిల్ గానే వెళ్తాం, ఏ పార్టీతోనూ లేదని చెప్పి అనేక సభల్లో సమావేశాల్లో అధినేత నుంచి కింది స్థాయి వరకు అందరూ చెప్తూ ఉన్నప్పుడు ఏ విధంగా జరుగుతుంది అనేది కూడా ఒక పాయింట్. ఏమో ఏదైనా జరగచ్చు, ఎలక్షన్స్ లో ఏదైనా జరగచ్చు, రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో ఎవరికీ అర్థం కాదు.
చెప్తారు నేను మాటలు చెప్పడానికి వేరు, పరిస్థితులు వేరు. మీరు అన్నట్టు సింగిల్ గా పోతామని మరి ఇప్పుడు ఇప్పుడు ఎవరి పార్టీలో ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకి తెలుసు.
ఎస్, చూద్దాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో ఆయనకు తెలుసు.